ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు మనకి ట్వంటీస్లోనే సిక్స్టీస్లా కనిపించడానికి నాకు అర్థమైనంత వరకు చిన్న వయసులోనే రకరకాల డిజార్డర్స్ అండి.
అది జెనెటిక్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది ఒకటి. అంటే ఇంట్లో జెనెటిక్ ఇన్ఫ్లుయెన్స్ అంటే సేమ్ అదే ఇంట్లో వాళ్ళు ఉంటారు కదా, అంత మబ్బుగా ఉంటారు అన్నట్టు ఎప్పుడు కూడా.
ఓకే. అంటే ఫిఫ్టీస్లో అలా సిక్స్టీస్లో చూసేవాళ్ళం బీపీలు, షుగర్ని. ఇప్పుడు మనం ట్వంటీ ప్లస్లో నుండి కూడా చూస్తున్నాం.
ఎస్, అది చాలా అందరు తెలుసుకోవాల్సింది.
థైరాయిడ్ అంటాము, పీసీఓడి అంటాం.
ఎందుకంటే
గర్ల్స్కి వచ్చేసరికి చిన్న చిన్న వయసులోనే ఇలాంటి డిజార్డర్స్, ప్రాబ్లమ్స్ కూడా ఒకలాంటి డిప్రెషన్ తీసుకుని వెళ్ళిపోయి anti aging వచ్చి, అంటే మీన్స్ అంటే ఒక ముసలితనం అనేది ఫేస్లో కనిపించేస్తుంది. చిన్న వయసులో కూడా పెద్దవాళ్ళలా కనిపిస్తూ ఉంటారు. రైట్
ఇది ఒబెసిటీ కావచ్చు, హార్మోనల్ డిస్టర్బెన్సెస్ కావచ్చు, లేకపోతే వారికి త్వర త్వరగా ఆ అటువంటి దానికి ప్రీడిస్పోజ్ చేసేటువంటి మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ నేను ఏమంటానంటే కొన్ని changeable, some are non changeable. కొన్ని మార్చు మార్పు చేయొచ్చు, కొన్ని మార్చలేము. మార్పు చేయగలిగినటువంటి పరిస్థితులను మనం మార్పు చేయగలిగితే, దాన్ని సరిగ్గా చేయగలిగితే ఏమవుతుందంటే జీవితం మన చేతుల్లోకి వస్తుంది, అంతే కదా. ఇప్పుడు ఎవరైనా కానీ యాక్టివ్గా ఉండాలనుకుంటారు, నవ్వుతూ ఉండాలనుకుంటారు, చర్మం నిగనిగలాడుతూ ఉండాలనుకుంటారు, పాజిటివ్గా ఉండాలనుకుంటారు, వైబ్రెంట్గా ఉండాలనుకుంటారు, ఎప్పుడు కూడా క్రియేటివ్గా ఉండాలనుకుంటున్నారు అనుకుంటూ ఉంటారు. ఇవి కాకపోతే ఇరవైలో కూడా ఎలా కనిపిస్తారంటే చాలా డల్గా, చాలా ఓల్డ్ ఏజ్ ఇదంతా కనిపిస్తారు. ఎందుకు త్వర త్వరగా ముడతలు వస్తున్నాయి, ఎందుకు త్వర త్వరగా స్పైన్ కూడా చూడండి స్ట్రైట్గా ఉండదు, ఇలా ఉండిపోతుంది, నడకలో కాన్ఫిడెన్స్ అనేటువంటిది ఉండదు, త్వర త్వరగా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. ఇంకా ఆడవాళ్ళకి తీసుకుంటే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అంట, తర్వాత పీసీఓడి డిజార్డర్స్ అంట. ఇవన్నీ కూడా ఏమిటంటే not loving one's own self, not understanding one's own self, not aligning to one's own self. అంటే నీలో ఉన్నటువంటి గొప్పతనాన్ని నువ్వు గుర్తించకపోవడమే. చాలా వరకు ఏం చేస్తుందంటే మన గొప్పతనాన్ని పక్క వాళ్ళు గుర్తించాలి అనుకుంటున్నాం, కానీ మనం ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా అప్పుడు గుర్తించాలి. ఇప్పుడు మీరున్నారు, బాగా లావున్నారనుకోండి, తర్వాత మీరు చాలా డల్గా ఉన్నారనుకోండి, తల్లిదండ్రులు ఏం చేయాలి తెలుసా? వెయిట్ తగ్గించేటువంటి పనులు చేయాలి. మీరు డల్గా ఉండకుండా కొంచెం యాక్టివ్గా ఉండే పనులకు ప్రోత్సహించాలి.
రైట్.
ఏ చాలా డల్గా ఉన్నావు, ఏమి ఇట్లా అయిపోతున్నావు, వీళ్ళే నెగిటివ్ మాటలు అన్నారనుకోండి, ఇక్కడ ఏం చేస్తారంటే ఎవరైనా ప్రేమపూర్వకంగా మాట్లాడాలంటే వాళ్ళకు వశమైపోతారు. పక్క వాళ్ళు మెచ్చుకోవాలని తహతహ ఉంటుంది అన్నట్టు. నేనేమంటానంటే చిన్నప్పటి నుంచి ఈ శిక్షణ ఇవ్వండి. జీవితానికి ఒక లక్ష్యం ఉంది, జీవితానికి ఒక మంచి ఆలోచనలను చేసుకునేటువంటి పద్ధతులు ఉన్నాయి. నేను ఒక చిన్న సింపుల్ టెక్నిక్ చెప్తాను. మీరు హాయిగా కూర్చొని నవ్వుతూ ఫేస్ మీద నవ్వు తెచ్చుకొని మీ శరీరాన్ని పూర్తిగా నవ్వుతో నింపండి.
అందరూ కూడా ఏమంటారంటే దుఃఖంతో నింపుతారు అన్నట్టు, ప్రాబ్లమ్స్తో నింపుతారన్నట్టు. కానీ నవ్వుతూ నింపుతూ నింపుతూ ఉంటే ఏమవుతుందంటే బాడీలో ఎవ్రీ సెల్ పాజిటివ్గా రెస్పాండ్ అవుతుంది. ఒకవేళ డిఎన్ఏ జెనెటిక్గా చాలా వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, మీరు చీకటిలో కూడా వెలుగును నింపుతున్నారు, ఆశావహ దృక్పథాన్ని నింపుతున్నారు, పాజిటివిటీని నింపుతున్నారు. నింపుతున్నప్పుడు ఏమవుతుందంటే every cell will respond to you. మీరు చూడండి, లివరు ఒకవేళ హాఫ్ కూడా చెడిపోయినప్పుడు కూడా తను రీగెయిన్ చేసుకుంటుంది, తను రికవర్ చేసుకుంటుంది. ఎక్కడైనా కష్టం ఉంటే దాని వైపు మిగతా సెల్స్ కూడా హెల్ప్ చేసేదానికి అటువైపు అడుగులు వేస్తాయి అన్నట్టు. అంత అద్భుతమైనటువంటి శరీరం. కాలుకు ముళ్ళు గుచ్చుకుంటే కంటికి నీరు వస్తుంది అన్నట్టు. ఏదైనా కష్టం ఉంటే మనకు ఏదైనా కావాలనుకోండి, చూడండి ఆకలి మనకు, కానీ చెయ్యి వెళ్తుంది, ఒక ఇంటిగ్రేటెడ్గా పనిచేస్తుంది, నములుతుంది, లోపలికి పంపిస్తుంది, దాన్ని జీర్ణం చేస్తుంది. ఇంత గొప్ప వ్యవస్థ మనకు తెలిసిన వ్యవస్థ ఉంటే తెలియకుండా ఎంతో శక్తి ఉంది, మనల్ని ఉపయోగించుకోవాలి. అందుకే మనల్ని మనం మోటివేట్ చేసుకునే దానికి ఆ స్మైల్ అలా నింపుతూ మెడిటేషన్లో అలా చేస్తూ ఉంటే ఏమవుతుందంటే, రోజు మనం స్నానం చేస్తున్నామా లేదా? స్నానం చేయకపోతే ఏమవుతుంది శరీరానికి? వారం రోజులు చేయలే, ఏమవుతుంది పరిస్థితి? నెల రోజులు చేయలే, ఏమవుతుంది? కొంచెం దూరం ఉండండి, మీరు ఎంత బాగున్నా అని ఎలా అంటారో, మన మనసును కూడా మనం శుభ్రం చేయకపోతే, మనసును కూడా పాజిటివ్ ఆలోచనలతో నింపకపోతే ఏమవుతుందంటే అది కూడా నాన్ వేస్ట్ అయిపోతుంది.
రైట్
అప్పుడు ఏమంటుంది తెలుసా, పక్కన వాళ్ళందరూ కూడా you are waste అంటారు అన్నట్టు. మనకు మనం వేస్ట్, పక్క వాళ్ళ చేత వేస్ట్ అంటారు. ఇలా టైం వేస్ట్ చేసుకుంటూ, ఎనర్జీ వేస్ట్ చేసుకుంటూ, బాడీలో ఉన్నటువంటి శక్తిని వేస్ట్ చేసుకుంటుంటే త్వర త్వరగా ముసలి వాళ్ళు కాకపోతే ఇంకేమవుతారు చెప్పండి.
రైట్. హరి గారు, సాధారణంగా మనకున్న ఆలోచనలకి మన పరిస్థితులు కూడా కారణమవుతూ ఉంటాయి. ప్రధాన సమస్య ఆర్థిక సమస్య. అబ్బా డబ్బులు లేవు, ధనం సంపాదించాలి, ఏం చేయాలో తెలియని పరిస్థితి. మీరేమంటారు, ఎలా సంపాదించవచ్చు అంటారు?
దీనికి ఒక చిన్న టెక్నిక్ చెప్తాను. మీరు గ్రౌండెడ్గా ఉండేదానికి ఇట్లా చైర్లో కూర్చొని కాళ్ళు బాగా భూమికి తగలాలి. ఇలా చేతులు చూడండి, అందరు చేయండి, మీరు కూడా ఇట్లా జస్ట్ ఒకసారి ఇలా ముందుకు వెనక్కి ఇలా అంటుంటే ఏమవుతుందంటే చేతుల మధ్యలో ఏదో ఒక అయస్కాంత శక్తి ఉన్నట్టుగా తెలుస్తుంది. సైంటిఫిక్గా ఇది మాట్లాడే వాళ్ళు దీన్ని క్వాంటమ్ ఎనర్జీ ఫీల్డ్ అంటారు.
ఓకే.
అంటే మనలో ఉన్న శక్తిని మనం చూస్తున్నామని. ఇలా చేస్తూ చేస్తూ మీకు డబ్బు ఎంత సంపాదించాలి అంటే, ఉదాహరణకు నాకు మంచి హౌస్ రావాలి, మంచి కారు రావాలి, మంచి జాబ్ రావాలి, అందరూ నా వాళ్ళు రావాలి అన్నటువంటి ఆలోచనలను ఇక్కడ ఈ మధ్యలో చేతుల్లో ఊహించుకోండి, భావించండి. అంతే కదా. ఇప్పుడు నేను ఇక్కడికి షూటింగ్ చేయాలని అన్నాను కాబట్టి ఇక్కడికి వచ్చాను, నాలో లేకుంటే వస్తానా? నేను డాక్టర్ కావాలని మా అమ్మ అనుకుంది కాబట్టి డాక్టర్ అయ్యాను. నేను చాలా మంచి మంచి విషయాలు చాలామందికి చెప్పాలి, అందరి జీవితాలు ఆనందం పంచాలి అని కోరిక ఉంది కాబట్టి జరుగుతున్నాయి. ఇక్కడ కూడా మీ కోరిక ఏవైతే ఉన్నాయో, డబ్బు ఎంత సంపాదించాలనుకున్నారో, నేను ఇప్పుడు చూస్తున్నాను డాక్టర్ హరిని చాలా రిచ్గా ఉన్నట్టు చూస్తున్నాను.
డాక్టర్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఫ్రెండ్స్ కూడా కిందికి లాగేవాళ్ళు కాదు, అందరూ సపోర్టివ్ ఫ్రెండ్స్ ఉన్నట్టుగా చూస్తున్నాను. ఇంట్లో ఉన్నటువంటి వారందరూ సహకరిస్తున్నట్టుగా చూస్తున్నాను. సక్సెస్ అంతా జరుగుతున్నట్టుగా చూస్తున్నాను. ఇలా ఈ ఎక్సర్సైజ్ మెంటల్గా ఫిక్స్ అయినప్పుడు ఏమవుతుందంటే మనకు ఒక ప్రణాళిక వస్తుంది, ఏం సాధించాలి. ఇప్పుడు మీరు యాంకర్గా ఉన్నారు, వంద కోట్లు సంపాదిస్తారా ఈ జీవితంలో? పది కోట్లు సంపాదించు కదా. పది కోట్లు సంపాదించాలనేది ఇక్కడ చూడండి, ఎట్లా ఇక్కడ ఇక్కడ చూడండి. రోజు చేస్తుంటే నాకెందుకు చేత కాదు, అనిల్ అంబానీకి సా సాధ్యమైనప్పుడు అతను మనిషి అయినప్పుడు నాకెందుకు సాధ్యం కాదు. ఎంతమంది యాంకర్స్ లేరు, పాపులర్ యాంకర్స్ లేరు, వాళ్ళందరికీ సంపాదించడం లేదు. ఇటువంటి పాజిటివ్ ఆలోచనలన్నీ రోజు రోజుకు వస్తుంటే ఏమవుతుందంటే we magnetize best things into our life.
Okay. And
Worst things కాదు. అందుకే అంటుంటారు నీ ఆలోచనలను, నీ మైండ్ను, మైండ్ సెట్ను మార్చుకోమని. ఇలా రోజు చేస్తుంటే మీకు తెలుస్తుంది, ఇది ఎనర్జీ తెలుస్తుంది, చివరిలో సంతృప్తి అనిపిస్తుంది.
yes.
నాకు ఇది కావాలి అది కావాలి కాదు, అన్నీ వచ్చినటువంటి ఫీలింగ్తో పనిచేస్తుంటే ఎలా ఉంటుంది చూడండి.